ఫ్రెండ్స్, ఎప్పుడు వ్యాపారపరమైన పనులతో బిజీగా ఉండే విజయవాడ నగరంలో మావోయిస్టులు దొరుకుతారని, వాళ్ళు అక్కడ డెన్ ఏర్పాటు చేసుకుంటారని అసలు ఎవరైనా ఊహించగలరా? అలాంటి సంఘటన ఈరోజు జరిగింది. ఉదయం నుంచి ఆపరేషన్ జరుగుతుంది ఈ పెనమలూరు, కానూరు ఏరియాల్లో. ఇరవై ఆరుగురు, అంటే ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఇరవై ఆరుగురు మావోయిస్టుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళని వేరే చోటకి తరలించారు. అయితే పోలీసులు ఇంతవరకు అధికారిక సమాచారం ఇంకా చెప్పలేదు, కానీ వాళ్ళందరూ కూడా మావోయిస్టులు, వాళ్ళ సానుభూతి పరులు అనేది క్లారిటీ వచ్చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈరోజు ఉదయమే రంపచోడవరం ఆ ఏరియాలో, ముఖ్యంగా మారేడుమిల్లి దగ్గర అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా సహా చాలా మంది చనిపోయారు. ఆరుగురు చనిపోయినట్టుగైతే వివరాలు ప్రకటించారు. హిడ్మా, ఆయన భార్య, మరో నలుగురు ఆ మృతదేహాన్ని కూడా వాళ్ళు చూపించడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఆ ఎన్కౌంటర్ జరిగిన సందర్భంగా అక్కడ ఉన్న సమాచారం మేరకు విజయవాడలో ఒక డెన్ ఉందని చెప్పి, మావోయిస్టులకు సంబంధించిన డెన్ ఉందని చెప్పి ఇక్కడ ఉన్న పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే విజయవాడ పోలీసులు, కృష్ణా జిల్లా పోలీసులు, అంటే ఇప్పుడు విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలోకి వస్తుంది కదా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించారు. వీరికి ఎస్ఐబి వాళ్ళు అలాగే గ్రే హౌండ్స్ కూడా తోడయ్యాయి. దాంతో ఉదయం నుంచి కూడా ఆపరేషన్ చేశారు. పెనమలూరులో ఉన్న ఒక, అంటే ఇప్పుడు ఏ ఏరియాలో మనం ఉన్నామో ఇక్కడ దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద బిల్డింగ్లో మావోయిస్టులు ఉన్నారని తెలిసి జాగ్రత్తగా ఆపరేషన్ నిర్వహించారు. చుట్టుపక్కల ఉన్న వారికి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకముందే వాళ్ళందరూ కూడా పట్టుకున్నారు. ఆయుధాలను కూడా క్యాప్చర్ చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ రహస్య ప్రాంతానికి తరలించి విచారణ అయితే చేస్తున్నారు. చాలా చాలా అంటే భయం గొలిపే సంఘటన అనే చెప్పాలి విజయవాడ నగరవాసులకి. ఎందుకంటే ఈ ఏరియా అంతా కూడా నివాసపరమైనటువంటి ఏరియా, ఎక్కువగా ప్రశాంతతను కోరుకునే వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు తరతరాలుగా. అలాగే ఇక్కడ దగ్గరలోనే కొత్త ఆటో నగర్ ఉంది, ఆటో నగర్ ఉంది. ఈ వ్యాపార వాళ్ళు, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వ్యాపారాలు, ఆ బిజినెస్లు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు అంటే ఇంత రణగుణ ధ్వనుల మధ్య మావోయిస్టులు విజయవాడ నగరం సమీపంలో ఇలాగా ఒక డెన్ ఏర్పాటు చేసుకుంటాం అనేది ఎవరు ఊహించినటువంటి సంఘటన. అది కూడా ఈ మధ్య ఇది అమరావతిగా మారిపోయింది కాబట్టి విజయవాడ ఈ పరిసరాల ప్రాంతాలకి ఆనుకునే రాజధాని అమరావతి వచ్చింది. ఎప్పుడు ఏవో పనులు జరుగుతూ ఉంటాయి. సాక్షాత్తు సీఎం ఇక్కడ ఉంటారు. రాజ ఈ విజయవాడ నగరంలోనే రాజ్భవన్ ఉంది, గవర్నర్ ఉంటారు. సో ఇంతమంది ఇంత కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతంలో మావోయిస్టులు ఉంటారని కానీ వాళ్ళు ఎలాంటి డెన్ ఏర్పాటు చేసుకుంటారు కానీ ఎవరు ఊహించని సంఘటన. ఉదయం అక్కడ మారేడుమిల్లి దగ్గర ఆ ఎన్కౌంటర్ జరగకపోతే కనుక ఇప్పుడు ఇక్కడ మావోయిస్టుల డెన్ ఉన్న విషయం బయటకు వచ్చేది కాదు. దీని ఓనర్, ఈ బిల్డింగ్ ఓనర్ వచ్చి విశాఖపట్నం ప్రాంతంలో ఉంటారు, అప్పలనాయుడు అని పేరు అని తెలిసింది. బట్ ఆయనకి దీని గురించిన సమాచారం లేదు. బిల్డింగ్ అద్దెకిచ్చారు, ఎవరో ఉంటున్నారు అనుకున్నారు తప్ప వీళ్ళు మావోయిస్టులను కూడా వాళ్ళు ఐడియాలో లేని విషయం అని ప్రస్తుతానికి ఉన్న సమాచారం. ప్రస్తుతం ఆయన కూడా విచారణ చేసినట్టుగా తెలుస్తుంది. చాలా ఇన్డెప్త్గా వెళ్తున్నారు. అంటే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇటీవల కాలంలో ఈ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన తర్వాత మావోయిస్టులు ఏరి పారేస్తున్నారు. గడిచిన ఆరు నెలల్లోనే దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల మంది మావోయిస్టులని వాళ్ళు కోల్పోయారు అనమాట దళాలు. సో ఇలాంటి పరిస్థితుల్లో వేరే దారి లేక దండకారణ్యం నుంచి ఏఓబికి వచ్చేసారు. ముఖ్యంగా హిడ్మా లాంటి వ్యక్తి ఇక్కడికి వస్తాడని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది ఇక్కడ ఎన్కౌంటర్లో ఆయన చనిపోయారు. సో మిగిలిన దా దళ సభ్యులందరూ కూడా ఇటు ఏఓబి అలాగే విజయవాడ ఇలాంటి చోట షెల్టర్ తీసుకుంటున్నారా, లేకపోతే వేరే దారి లేక తాత్కాలికంగా ఇక్కడ ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారా? ఇవేవి కాకుండా ఏదన్నా పెద్ద టార్గెట్ని పెట్టుకుని దాడి కోసం వాళ్ళు వ్యూహరచన చేస్తున్నారా? ఈ యాంగిల్లో ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. ఆపరేషన్ ఇంకా జరుగుతుంది. చాలా చాలా ఉద్విగ్న ఉద్విగ్నభరితమైనటువంటి వాతావరణం ఇక్కడైతే ఉంది. మొత్తం పోలీసులు ఇక్కడ మొత్తం ఏరియాలని అంటే ఆ దగ్గర ప్రాంతాలన్నింటినీ కూడా క్యాప్చర్ చేశారు. ఎవరిని కూడా ఇక్కడ రానివ్వడం లేదు. ఒక్కసారిగా అయితే అంతా ఉలిక్కిపడ్డారు అనమాట. ఇక్కడే కాకుండా కాకినాడలో కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నారు మావోయిస్ట్ సానుభూతి పరులు అంటున్నారు. మరి అంతవరకు దా వాస్తవం ఆ వివరాలు రావాలి. ఓవరాల్గా అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి లేవు, అంతా ఏఓబీలు అంతా తుడిచిపెట్టుకుపోయారు మావోయిస్టులు అంటూ అందరూ భావిస్తూ వచ్చారు. విజయవాడ, విశాఖపట్నం లాంటి చోట్ల అసలు మావోయిస్టు సింపతైజర్లు కానీ మావోయిస్టులు కానీ ఉండే అవ పరిస్థితి లేదని అందరూ భావిస్తున్న సమయంలో ఇలాంటి సంఘటన జరగడం ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కిపడేలా చేసింది. మరిన్ని వివరాలతో మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. మరి కాసేపు పూర్తి వివరాలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు చూస్తున్నానండి ABP Desam.